దేశవ్యాప్తంగా బ్యాంకుల్లో లోన్ తీసుకున్న వారికి, ఈఎంఐ కడుతున్న వారికి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఒక కొత్త స్కీమ్ని అయితే వీరికైతే తీసుకొచ్చారండి. దీని ద్వారా వీరు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు కూడా పొందొచ్చండి. సో అది దేనివల్ల, ఏ స్కీమ్ని తీసుకొచ్చారు, ఆర్బీఐ కొత్త రూల్ అయితే ప్రకటించిందండి. ఒక కొత్త రూల్ అయితే జూలై ఒకటి నుంచి కూడా అమలు కాబోతుంది. అదేవిధంగా దీంతో మనకి ముఖ్యంగా లక్ష నుంచి మూడు లక్షల వరకు కూడా పొందొచ్చండి. అది ఏ విధంగానే కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుందండి. ఆర్బీఐ కొత్త ఇంటిగ్రేటెడ్ అంబుడ్స్మ్యాన్ స్కీమ్ను అయితే ప్రకటించిందండి. దీని ప్రకారం బ్యాంకింగ్ సేవల్లో లోపాల వల్ల కస్టమర్లకు కలిగే నష్టానికి ఇచ్చే పరిహారాన్ని ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలకు పెంచిందండి. మానసిక వేదన, టైం వేస్ట్ అయినందుకు ఇచ్చే పరిహారాన్ని లక్ష నుంచి మూడు లక్షలు చేసిందండి. జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న ఈ రూల్ అన్ని బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలకు వర్తిస్తాయండి. కస్టమర్లు ఫిర్యాదులను ఆన్లైన్లో పరిష్కరించుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే ఇక్కడ మనకి బ్యాంకింగ్ సెక్టర్లో కావచ్చండి, ఎన్బిఎఫ్సిలో కావచ్చండి, ఇక్కడ మనకి ఈఎంఐ కట్టే విషయంలో కావచ్చు, లోన్ తీసుకునే విషయంలో కావచ్చు, ఎటువంటి ఆటంకం కలిగినప్పటికీ కూడా మనకి ఇక్కడ నష్టపరిహారం కింద కస్టమర్లకు నష్టాన్ని ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు కూడా పెంచిందండి. సో ఇరవై లక్షలు ఉండేదండి అది, అది ముప్పై లక్షలకైతే పెంచిందండి. అదేవిధంగా మానసిక వేదన, టైం వేస్ట్ అయినందుకు ఇచ్చే పరిహారాన్ని లక్ష నుంచి మూడు లక్షలకైతే చేసిందండి. ఇది జూలై ఒకటి నుంచి కూడా అమల్లోకి అయితే రానుందండి. ఈ రూల్స్ అన్ని బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలకు వర్తిస్తాయండి. అన్ని బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలకు కూడా వర్తిస్తాయండి. ఇదైతే గమనించాలి. ఆర్బీఐ కొత్త ఇంటిగ్రేటెడ్ అంబుడ్స్మ్యాన్ స్కీమ్ను అయితే ప్రకటించిందండి.